అమరావతి రైతులకైతే భారీ ఊరటనిచ్చే అంశం అండి, బిగ్ రిలీఫ్ అంశం అని చెప్పాలి. అమరావతి రైతుల మీద ఎత్తేసిన కేసులు హైకోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రైతులు, అంగన్వాడీ కార్యకర్తలకు కలిపి ఊరటనిస్తూ గత ప్రభుత్వం వారిపై పెట్టిన కేసులన్నీ కొట్టేసిందండి. మూడు రాజధానులకు వ్యతిరేకంగా ఆందోళన చేసిన రైతులపై వేతనాలు పెంచాలని ధర్నా చేసిన అంగన్వాడీ కార్యకర్తలపై పెట్టిన కేసులు రెండు రకాల కేసుల్ని ఉపసంహరించుకుంటూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ నిర్ణయంతో అమరావతి రైతులకు, అంగన్వాడీ కార్యకర్తలకు భారీగా ఊరట లభించిందని చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి రైతులు, అంగన్వాడీ కార్యకర్తలకు ఇది తీపి కబురుగానే చెప్తా ఉంది. మూడు రాజధానులకు వ్యతిరేకంగాను, అందులో మధ్యలో అంగన్వాడీ కార్యకర్తలు ధర్నాలు చేసినందుకు వారి మీద రెండు రకాలైనటువంటి కేసులు పెట్టారండి. మూడు రాజధానుల ప్రతిపాదనను వ్యతిరేకిస్తూ విజయవాడలో సిఆర్డిఏ కార్యాలయం ముందు అమరావతి రైతులు నిరసన తెలిపినట్టు మనకు తెలిసిందే. అప్పటి జగన్మోహన్ ప్రభుత్వం వారిపై కేసులు పెట్టింది. 2020 ఆగస్టు 26న గవర్నర్ పేటలోని సిఆర్డిఏ కార్యాలయం దగ్గర రైతులు పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేశారు. నిరసన ర్యాలీని తీయడానికి కూడా ప్రయత్నించారు. ఆ సమయంలో ప్రభుత్వం వారిని అడ్డుకుని అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించింది కూడా మనం ఆ రోజుల్లో ముఖ్యంగా చూసాం. గవర్నర్పేట పోలీసులు మొత్తం మీద 44 మందిపై కేసులు నమోదు చేశారండి. వీరిపై IPC section 143, 341, 188, 269 read with 149 కింద వారిపై అభియోగాలు మోపారు. దీనివల్ల వారు కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. కేసులు నమోదైన అమరావతి రైతుల్లో మెయిన్గా కొమ్మినేని సాంబశివరావు, అంబూరి రాంజనేయులు, జమ్ముల నాగబాబు, జొన్నగడ్డల మనోజ్ కుమార్, గద్దల వెంకటేశ్వరరావు, జమ్ముల సురేష్, మోతుకూరు వెంకట్రావు, పెన్మత్స ఉదయ్ శంకర్, జొన్నలగడ్డ రవి, యుగంధర్, కొమ్మినేని వరలక్ష్మి అంటే లేడీస్ పేరు మీద కూడానండి, గద్దె ప్రభావతి, అల్లూరు కనకదుర్గతో సహా 44 మంది రైతులు ఉన్నారు. అమరావతి రైతులపై ఈ కేసులు ఉపసంహరించుకుంటూ ఇవాళ హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ మేరకు ప్రాసిక్యూషన్ కేసును ఉపసంహరించుకున్నట్లుగా కోర్టులో పిటిషన్ దాఖలు చేసేలా పబ్లిక్ ప్రాసిక్యూటర్ని ఆదేశించాలంటూ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ని అయితే కోరారండి. గత ప్రభుత్వ హయాంలో వేతనాలు పెంచాలని ధర్నా చేసిన అంగన్వాడీ కార్యకర్తలపై కూడా కేసులు పెట్టడం జరిగింది. వారికి సిపిఎం, వామపక్షాలు, ప్రజా సంఘాల నాయకులు కూడా మద్దతు తెలియజేయగా వారిపై కూడా కేసులు నమోదు చేశారు. 2023 మార్చి 20న విజయవాడ లెనిన్ సెంటర్ దగ్గర అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకులు ధర్నా చేయడం అయితే జరిగింది. పోలీసులు ఈ ధర్నాకి అనుమతి లేదని ప్రభుత్వం వారిని అడ్డుకుంది. సిపిఎం నేతలతో పాటుగా అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నేతలు సహా 11 మందిపై కేసులు పెట్టారు. ఇప్పుడు ఈ కేసులు కూడా ఉపసంహరించుకున్నారు. ఈ కేసుకు సంబంధించి హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో అమరావతి రైతులకి, అంగన్వాడీ కార్యకర్తలకు కలిపి ఊరట దక్కిందండి. మరి ఈ విషయంలో అమరావతి రైతులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.